విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం వి జుత్తాడ గ్రామంలో నూతనంగా నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ శాసన మండల సభ్యులు జూపూడి ప్రభాకర్ రావు, రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, పెందుర్తి మాజీ శాసన సభ్యులు అన్నం రెడ్డి అదీప్ రాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరి ముగ్గురు మాట్లాడుతూ అంబేద్కర్ ఈ దేశానికి చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో భీమ్ రాయ్ రామ్జీ సేవా సంఘం నాయకులు మువ్వల వెంకటరమణ, బొడ్డు సూర్యప్రకాష్, మువ్వల శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించారు.
మన పాడేరు జెడ్జే రాజారావు గారు సైకిల్ మీద తిరిగే ఎమ్మెల్యేకి వందల సార్లు పోటీ చేసి లాస్ట్లో గెలిచారు. అలాగే మేము పిలకపోయామా మా భార్య.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. గ్రామ సర్పంచ్ అయినటువంటి బొడ్డు మీ అందరికీ మా యొక్క విప్లవ సాంఘిక విప్లవ జీవితం తెలియపరచుకుంటూ
ఈరోజు కేవలం అంబేద్కర్ గారు, నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను, అంబేద్కర్ గారు అంటే ఎందుకు కేవలం ఒక జాతికో ఒక కులానికో ఒక మతానికో ఎందుకు ఆయన్ని మీరు ఫిక్స్ చేసి ఉంచుతున్నారు? అంబేద్కర్ గారు ఒక కులానికో ఒక మతానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఇవాళ మన భారతదేశంలోనే అత్యంత ధనవంతుల్లాగా ఉన్నటువంటి అంబానీలు సైతం ఇవాళ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగాన్ని బద్దులై ఉండాల్సిందే. ఇవాళ ఆయన రాజ్యాంగం రచించారు కాబట్టే ఇవాళ మనందరం కూడా ఈ స్థాయిలో, ఇవాళ నేను కూడా ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని, నేను కూడా ఇవాళ ఒక స్థాయిలో ఎమ్మెల్యేగా నిలబడ్డాను అంటే అంబేద్కర్ గారు మాకు కూడా ఆయన దేవుడు లెక్కే సమానం. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగంలోనే మాకు ఇచ్చినటువంటి విలువల వల్లే మేము ఈరోజు ఇక్కడ నిలబడ్డాం. ఇది ఎప్పుడు కూడా మర్చిపోం. అందుకే అంటాను, అంబేద్కర్ గారు అంటే ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈ భారతదేశంలో ఇవాళ భారతదేశంలో
పడుతున్నారు chandrababu naidu గారు. పేదవాడికి ఇల్లు ఉందని నేను అడుగుతూ ఉన్నాను, పేదవాడికి ఆశ్రయం ఉందని అడుగుతూ ఉన్నాను, పేదవాడికి తినడానికి కడుపు నిండా తిండి ఉందని అడుగుతూ ఉన్నాను. 5 ఎకరాల్లో ఇల్లు కట్టుకునే మీరు పేదవాడి బడిని మూసేశారు, పేదవాడి ఇంటిని కూల్చేస్తా ఉన్నారు. ఆరోగ్యం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశం మొత్తం ఆరోగ్యంగా ఉండాలని, అఫ్కోర్స్ దేశం ఆరోగ్యంగా ఉండటం కోసం, సమాజం మేల్కొని ఉండటం కోసం, నిద్రపోతున్న సమాజానికి కొవ్వొత్తులాగా ఎలిగి ఆర్పోయినటువంటి 65 సంవత్సరాల వయసులోనే మహాజ్ఞాని అక్కడ కనపడతా ఉన్నాడు. ఆయన ఆరోగ్యాన్ని గురించి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో రాష్ట్రంలో మొత్తం ఆరోగ్యాన్ని గురించి ఎంత మెలకువలు తీసుకున్నాడంటే, పట్టణాల్లో ఉన్నవాడి దగ్గర అంతస్తులో ఉన్నవాడికి లేకపోతే డబ్బున్న వాడికి ఉండే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఊర్లో